ఇక రానున్న పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో బీజేపీ తన మొదటి లిస్టును రిలీజ్ చేసింది. దేశవ్యాప్తంగా నూట తొంభై ఐదు మందితో మొదటి లిస్టు ప్రకటన చేసింది. తెలంగాణలో తొమ్మిది మందితో లిస్టు విడుదల చేసింది. ఇక లోక్సభ సీట్లలో బీసీలకు ప్రాధాన్యం కల్పించింది. అయితే తొమ్మిది టికెట్లలో ఐదుగురు బీసీలు ఉండడంతో బీసీలకు మొద మొదటగా ప్రాధాన్యం కల్పించినట్లుగా తెలుస్తుంది. ఇక బీజేపీ తన మొదటి లిస్టుపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు న్యూస్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, తన మొదటి లిస్టులో బీజేపీ ఎక్కువగా బీసీలకే ప్రాధాన్యం కల్పించింది, ఎందుకని చెప్పుకోవచ్చు?
గురు, నిన్న దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లోక్సభ సీట్లకు సంబంధించి బీజేపీ పార్టీ అన్ని పార్టీల కంటే ముందుగానే నూట తొంభై ఐదు మంది అభ్యర్థులతో దేశవ్యాప్తంగా మొదటి దఫా లిస్టును అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో తెలంగాణ రాష్ట్రం నుంచి తొమ్మిది మందితో కూడినటువంటి జాబితాను కూడా రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు గాను తొమ్మిది మంది పేర్లను అయితే ఖరారు చేసి రిలీజ్ చేయడం జరిగింది. ఈ తొమ్మిది మందిలో చూసినట్టయితే మనము ఇందులో ఐదుగురికి బీసీ నేతలకు ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. బీజేపీ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీసీ మంత్రం జపిస్తూ వస్తుంది. గత కొద్ది రోజులుగా కూడా బీసీలకు ప్రాధాన్యం ఇస్తున్నాము. ఇటు రాష్ట్రంతో పాటు కేంద్రంలో కూడా ఏ టికెట్లకైనా అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా బీసీలు ముందుండాలనే ఉద్దేశంతో బీసీలకు ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పేసి ఇటు బీజేపీ ప్రభుత్వం కానీ ఇటు బీజేపీ పార్టీ కానీ చెప్తా వస్తుంది. ఈ నేపథ్యంలోనే తొమ్మిది మందిలో ఐదుగురికి బీసీలకు ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ బీసీ మంత్రం ఏదైతే ఉందో ఇది ఎన్నికల్లో ఖచ్చితంగా మాకు ఉపయోగపడుతుంది. అత్యధికంగా ఎవరైతే జనాభా ఉన్నటువంటి బీసీలు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మేము మరోసారి హ్యాట్రిక్ సాధించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఇటు బీజేపీ నేతలు భావిస్తా ఉన్నారు. నిన్న తొమ్మిది మందితో కూడినటువంటి జాబితాను రిలీజ్ చేసింది. ఒకసారి ఆ తొమ్మిది మంది జాబితాను ఒకసారి మనం చూసినట్టయితే డాక్టర్ హైదరాబాద్ నుంచి మాధవీలతకు అవకాశం ఇవ్వడం జరిగింది. సికింద్రాబాద్ నుంచి ఆ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్కు, అదేవిధంగా కరీంనగర్ నుంచి ఆ సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్, అదేవిధంగా భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్, గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి బూర నర్సయ్య గౌడ్కి అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జహీరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీలో జాయిన్ అయినటువంటి బీబీ పాటిల్కు అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ ఎంపీ రాములు కుమారుడికి భరత్కు ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డికి అవకాశం ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరి మనం చూసుకున్నట్టయితే మల్కాజ్గిరి స్థానం అనేది ఆ మల్కాజ్గిరి టికెట్ కోసం చాలా మంది కూడా పోటీ పడ్డారు. కానీ చివరి నిమిషంలో ఆ మల్కాజ్గిరి టికెట్ ఈటల రాజేందర్కు కేటాయించడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఐదుగురికి బీసీలకు ప్రాధాన్యం ఇవ్వడంతో ఇటు బీజేపీ పార్టీలో బీసీలు ఈ బీజేపీ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతల్లో కూడా ఒకంత జోష్లో ఉన్నారని చెప్పేసి కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. బీసీలకు పెద్దపీట వేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇంకా ప్రకటించిన ఎనిమిది స్థానాలు ఏవైతే ఉన్నాయో ఈ ఎనిమిది స్థానాల్లో నాలుగు స్థానాలు జనరల్ స్థానాలు ఉన్నాయి, రెండు ఎస్టీ స్థానాలు, రెండు ఎస్సీ రిజర్వ్డ్ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రకటించిన నాలుగు స్థానాల్లో కూడా ఇందులో కూడా బీసీలకే ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా ఇటు బీజేపీ నేతలు భావిస్తున్న నేపథ్యంలో, అంటే రాష్ట్రంలో కూడా ఇటు చూసుకున్నట్టయితే ఇంకా ఏ పార్టీ కూడా అభ్యర్థులను ఖరారు చేయలేదు. అన్ని పార్టీల కంటే ముందుగానే బీజేపీ పార్టీ ఖరారు చేసింది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసాము, అన్ని పార్టీలు అసెంబ్లీకి అభ్యర్థులను ఖరారు చేసిన తర్వాత చివరి నిమిషంలో అభ్యర్థులను ఖరారు చేసింది. అయితే ఆ చివరి నిమిషంలో అభ్యర్థులను ఖరారు చేయడం కూడా మా ఓటమికి అంటే ఎక్కువ సీట్లు సాధించుకోకపోవడానికి కూడా ప్రధాన కారణం అని చెప్పేసి కూడా ఆ బీజేపీ నేతలు తమ యొక్క రివ్యూలో వాళ్ళు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయితే అట్లాంటి తప్పులు పునరావృతం కాకుండా ఈసారి అన్ని పార్టీల కంటే ముందుగానే అభ్యర్థులను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఇప్పటికే ప్రజా ఇప్పుడు ఇప్పటికే యాత్రల పేరుతో, బస్సు యాత్రల పేరుతో ఇప్పటికే విజయ సంకల్ప యాత్రలతో దూసుకుపోతున్నటువంటి బీజేపీ ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నికల ప్రచారం కూడా ఇంకా మొదలు పెట్టినట్టే అని చెప్పేసి కూడా ఇటు పార్టీ నేతలు భావిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మెజారిటీ సీట్లు సాధించే లక్ష్యంతో, రాష్ట్రంలో డబుల్ డిజిట్ సాధించే లక్ష్యంతో ఇటు బీజేపీ పార్టీ అయితే అడుగులు వేస్తా ఉన్నట్టుగా కూడా మనకు దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతా ఉంది గురు.
అయితే రాజు, మరో పది రోజుల్లో రెండవ లిస్టును కూడా విడుదల చేస్తామని ఈ మధ్య కాలంలోనే కిషన్ రెడ్డి వెల్లడించారు. ఈ రెండో లిస్టులో మరో మిగిలిన స్థానాలకు ఎంతమందికి బీసీల కల్పించే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఈ రెండవ దశ లిస్టులో మనం చూసుకున్నట్టయితే ఈ ఎనిమిది స్థానాలు ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే ఎనిమిది స్థానాల్లో నాలుగు స్థానాలు ఆ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి, రెండు ఎస్టీ, రెండు ఎస్సీ. ఆ నాలుగు స్థానాలు పోను మిగతా నాలుగు స్థానాలు జనరల్ స్థానాలు ఉన్నాయి. అయితే ఈ జనరల్ స్థానాల్లో ఇంకా బీసీలకి ఎంతమందికి అవకాశం ఇస్తారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా ఆ పార్టీలో ఇంకొక చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఆపరేషన్ ఆకర్ష్ కూడా నడుస్తూ ఉంది మరోవైపు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ నుంచి అదేవిధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ వలసలు కూడా ఉంటాయని చెప్పి కూడా ఇటు బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఎవరైతే బలమైన నేతలు ఇతర పార్టీల నుంచి వస్తే వాళ్ళను చేర్చుకునే టికెట్ ఇచ్చే ఉద్దేశంతో ఆ ఎనిమిది స్థానాలను ప్రకటించలేదు అని చెప్పేసి కూడా ఒకవైపు అయితే వార్తలు వస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బలమైన నేతల కోసం వేట అయితే కొనసాగుతూ ఉంది బీజేపీ పార్టీలో అని చెప్తా ఉన్నారు. ఎక్కడా కూడా ఖచ్చితంగా రిస్క్ తీసుకోవద్దు, ఖచ్చితంగా గెలి గెలిచే అభ్యర్థులకే టికెట్ ఇవ్వాలి. ఈసారి కేంద్రంలో మోడీ, ప్రధాని మోడీ ఆధ్వర్యంలో మళ్ళీ గవర్నమెంట్ రావాలంటే ఖచ్చితంగా హ్యాట్రిక్ సాధించాలంటే బలమైన నేతలు ఉండాలి. కాబట్టి లోక్సభ సీట్లే కీలకం కాబట్టి ప్రధానమంత్రి ఎన్నికకు ఖచ్చితంగా బలమైన నేతల కోసం చూస్తూ ఉన్నారని చెప్పేసి కూడా మనకు అర్థమవుతా ఉంది. అయితే బి ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి రాకపోయినా ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి ఇంకా నేతల వలసలు ఉంటాయని చెప్పేసి కూడా ఒకటి పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. ఎవరైనా బలమైన నేతలు వస్తే ఖచ్చితంగా వాళ్ళని చేర్చుకొని టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూసాం ఇప్పటికే ఇద్దరు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇప్పటికే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎంతమంది వస్తారు అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే మిగిలిన నాలుగు స్థానాలు ఏవైతే ఉన్నాయో నాలుగు స్థానాలు ఎంతమంది బీసీలకు ఇస్తారనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది గురు.
అయితే రాజు, మంత్రి మల్లారెడ్డి కూడా బీజేపీ వైపు చూసినట్లుగా తెలుస్తుంది కదా. ఒకవేళ బీజేపీకి అయితే మిగిలిన స్థానాలు నాలుగు స్థానాలు ఒకటి కేటాయించే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పటికిప్పుడైతే మల్లారెడ్డి వస్తారా లేదా అని అయితే మనకు క్లారిటీ లేదు. అయితే పొలిటికల్ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది, ఆయన పార్టీ మారుతారు అని చెప్పేసి. అయితే ఒకవేళ పార్టీ మారినా కూడా మల్కాజ్గిరి టికెట్ ఆశించే అవకాశం ఉంది అని చెప్పి గతంలో వార్తలు వచ్చాయి. అయితే మల్కాజ్గిరి టికెట్ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది, అది ఈటెల రాజేందర్కి ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఆ మల్కాజ్గిరి కాకుండా ఆయన ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నటువంటి హైదరాబాద్ స్థానం కావచ్చు, ఇటు చేవెళ్ల స్థానం కావచ్చు, ఇప్పటికే అవి కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ మారతారా లేదా అనే విషయం అయితే ఇప్పటికైతే బీజేపీ పార్టీ అయితే ఎక్కడా కూడా దాన్ని ధృవీకరించలేదు. అయినప్పటికీ ఇంకా బీఆర్ఎస్ నుంచి నేతలు మాత్రం టచ్లో ఉన్నారని చెప్పేసి ఇటీవల బీజేపీ ఎంపీ బండి సంజయ్ కూడా చెప్పడం జరిగింది. సిట్టింగ్ ఎంపీలు ఇంకా ముగ్గురు నలుగురు సిట్టింగ్ ఎంపీలు మాత్రం టచ్లో ఉన్నారు, వాళ్ళందరూ కూడా బీజేపీ పార్టీలో రావడానికి సుముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా బీ ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఎవరు మిగలరు అని చెప్పేసి కూడా బండి సంజయ్ కొన్ని కామెంట్లు కూడా చేయడం జరిగింది. ఇవన్నీ చూసుకున్నట్టయితే ముఖ్యంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఈ ఎన్నికలతో ఇంకా బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అని చెప్పేసి కూడా ఇటు బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇటు రాష్ట్రంలో ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇటు అంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో ఆ స్థానాన్ని బీజేపీ ఆక్రమిస్తూ ఉంది, అంటే ఆక్రమించబోతా ఉంది అని చెప్పేసి కూడా ఇటు బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైతే ప్రకటించినటువంటి సీట్లలో బీసీలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వడం, అదేవిధంగా ఇంకా ప్రకటించబోయే సీట్లలో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం, అదేవిధంగా కేంద్రంలో హ్యాట్రిక్ సాధించాలన్న లక్ష్యంతో ఇటు బీజేపీ నేతలు ముందుకు వెళ్తా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. గురు,
అయితే రాజు, ప్రధాని మోదీ ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా మహిళలకు పెద్దపీట వేస్తూ వస్తున్నామని చెప్తున్నారు కదా, అయితే మొత్తంగా చూసుకుంటే పార్లమెంట్ సీట్లలో మహిళలకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా ఇప్పటికే ఇటు కేంద్ర ప్రభుత్వం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్తో ఏదైతే బిల్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందో అది అమలు ఇంకా ఏదైతే కాకపోయినప్పటికీ ఆ దిశగా బీజేపీ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా బీజేపీ పెద్దలు కూడా వాళ్ళ నుంచి సంకేతాలు కూడా వస్తూ ఉన్నాయి. దాదాపు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అంతకు మించి కూడా సీట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగా కూడా ఇటు బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంది. ఎందుకంటే ఏదైతే ఆచరించి మేము చూపిస్తాము అని చెప్పేసి కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు కాబట్టి ఆ దిశగా మనము సో చూడాల్సి ఉంటుంది. అయితే ఈ ఇప్పటి వరకైతే ఒకటే ఆ లిస్టు వచ్చింది కాబట్టి ఇందులో అధిక స్థానాలు రాలేదు. సో వచ్చే లిస్టులు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా మహిళలకు పెద్దపీట వేస్తారని చెప్పేసి కూడా ఇటు పార్టీ నేతల నుంచి అయితే మనకైతే వార్తలు వస్తా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలకు సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా అన్ని సీట్లను ప్రక అన్ని టికెట్లను ప్రకటించిన తర్వాతే సో ఎంత శాతం ఇచ్చారనేది మనకు ఒక తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది గురు.
Right, thank you Raju.